హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. ఇదేంటంటే చేతి చెక్కలు లేకపోతే వెన్న చెక్కలు అంటారు. ఇవి చేత్తోనే చేసేయచ్చు, అంటే ఏవైనా చేత్తోనే చేస్తాం. కాకపోతే నేను వీడియోలో ఎలా చేస్తున్నానో ఈజీ ప్రాసెసే ఇది, మాత్రం చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చూపించిన పక్కా కొలతలతో చేయండి, అసలు చాలా బాగుంటాయి, క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నేను వీడియోలో చూపించి వివరించి చెప్తాను మీకు ఎలా చేయాలో. నా చెక్కలు అయితే సూపర్గా ఉన్నాయి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం, వచ్చేసేయండి మరి. ఇదిగోండి, ముందుగా అయితే నేను బియ్యం పిండి తీసుకున్నాను, పొడి పిండే ఇది. ఇంకా బియ్యం పిండి నేను చూపించిన క్వాంటిటీస్ వేసుకోండి కరెక్ట్గా. దీనికి వెన్న కంపల్సరీ ఉండాలన్నమాట, ఓకేనా? వెన్న ఉంటే పర్ఫెక్ట్గా వస్తాయి చెక్కలు అనేవి. వెన్న తెచ్చిపెట్టుకోండి, లేకపోతే ఇంట్లో చేసిందైనా పర్వాలేదు. 2 కప్స్ బియ్యం పిండి తీసుకున్నాను నేను. వెన్న బటరు బయట కొనుక్కున్నాను. ఇవి చిన్న చిన్న పీసెస్, ఈ పీసెస్ ఒక 4 దాకా వేసుకున్నాను. 2 కప్పుల బియ్యం పిండికి ఏ కప్ అయినా వాడుకోండి మీ ఇంట్లో. ఈ 4 పీసెస్ వేసుకోవాలి. వెన్న అనేది మనకి బయట సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి ఇవి. ఇంకా ఈ పచ్చిశనగపప్పు, పెసరపప్పు 2 నానబెట్టుకున్నాను. ఒక కప్ అంతా, చిన్న కప్పు ఒక కప్పు అంటే ఒక 50 గ్రామ్స్ ఉంటాయి 2 కలిపి. ఇంకా అవి మార్నింగ్ నానబెట్టుకున్నాను, నేను ఈవినింగ్ చేస్తున్నాను, కరెక్ట్గా సరిపోతాయి. జీలకర్ర, తగినంత ఉప్పు, నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కూడా ఒక 2 స్పూన్స్ వేసుకోండి, తినేటప్పుడు బాగుంటుంది. తగినంత ఉప్పు చెప్పాను కదా, అది కూడా వేసుకోండి. ఇవన్నీ కరివేపాకు కూడా 2 రెమ్మలు వేసాను, చెప్తున్నాను కదా, 2 రెమ్మల కరివేపాకు కట్ చేసి వేసుకోండి. ఇంకా ఈ మిక్సీ జార్లోది ఏంటంటే అల్లం, పచ్చిమిర్చి అంతే, ఇంకేం లేదు. ఒక 5 పచ్చిమిర్చి, అల్లం 2 ఇంచుల ముక్క అన్నమాట. మనం చేసే పిండి క్వాంటిటీని బట్టి పట్టుకోండి మిక్సీ. ఎక్కువగా చేసుకుంటే ఇంకొద్దిగా పెంచుకోండి. నాకు కరెక్ట్గా సరిపోయాయి. 5 పచ్చిమిర్చి, 2 ఇంచుల అల్లం ముక్క, అవి మిక్సీలో పట్టుకున్నాను మెత్తగా పేస్ట్ లాగా. అది కూడా దీనిలో వేసుకొని వెన్న ఈజీగానే కరిగిపోతుంది. చేత్తో ఇలా నలుపుతూ అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నామంటే మనకి చక్కగా మిక్స్ అవుతుందన్నమాట. ఇదంతా బాగా కలిసేదాకా కలిపేసుకొని ఆ తర్వాత ఇదిగోండి పిండి అయితే ఇలా ఉండాలి మిక్స్ చేసుకున్న తర్వాత. ఇంకా ఆ తర్వాత తగినంత వాటర్ వేసుకొని మన చపాతీ ముద్దలాగా రెడీ చేసుకోవాలి. లూజ్గా కలుపుకోకండి, కరెక్ట్ కన్సిస్టెన్సీలో వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ వాటర్ నేను చూపించిన విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటే మన పిండి అనేది పర్ఫెక్ట్గా మిక్స్ అవుతుంది, ముద్దలాగా రెడీ అవుతుంది. చపాతీ చేసే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి ఇలా రెడీ చేసుకోండి. ముద్దలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ట్రై చేయండి, ఓకేనా? ఇంకా ఇది ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసుకుందాము. ఇది ఒక పావు గంట కానీ అరగంట కానీ రెస్ట్ ఇస్తే బాగా వస్తాయి అన్నమాట. ఇంకా ఆయిల్ హీట్కి పెట్టేసుకున్నాను. ఈలోపు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చేత్తోనే చిన్న ముద్ద తీసుకొని ఇలా చేత్తోనే నొక్కుకోవాలి. ఇలా మన బొటన వేలుతో ప్రెస్ చేసుకుంటూ లైట్గా మందంగా ఉన్నా పర్వాలేదు, మరీ పలుచగా వద్దు, మరీ మందంగా వద్దు. నేను చూపించిన విధంగా యాజ్ టీజ్గా ఆ సైజులో ఉంటే సరిపోతుంది. ఇంకొద్దిగా పొడవుగా చేసుకున్న ఇబ్బంది లేదు, కాకపోతే మందం మాత్రం నేను చూపించిన విధంగా వేసుకోండి, ఓకేనా? ఇవి మాత్రం మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. మనకి ఏ డీప్ ఫ్రై ఐటమ్ అయినా సరే ఇలాంటివి మీడియం ఫ్లేమ్లో చేసుకున్నామంటే టేస్ట్ బాగుంటాయి. ముందుగా అయితే లైట్గా ఫ్రై అయిన తర్వాత పక్కకు పెట్టేసుకొని ఇవి మళ్ళీ చల్లారిన తర్వాత మళ్ళీ తర్వాత వేసుకొని కరెక్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు విడతలుగా చేయడం వల్ల మనకి క్రిస్పీగా వస్తుందన్నమాట. క్రిస్పీ లేయర్ తోటి చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. ఏ రెసిపీ అయినా ట్రై చేసిన తర్వాతే కామెంట్స్లో పెట్టండి. చూడండి, మనకు కావాల్సిన గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఈజీ వేనే మీకు చూసారు కదా. మనకి ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువగా లేవు. బియ్యం పిండి మాత్రమే వేసుకున్నాను కదా. మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా మన ఇంట్లో ఉండే వస్తువులే కాబట్టి వేసుకొని ట్రై చేసేయండి. వీడియో నచ్చిందా? తినాలనుందా? అయితే త్వరగా ఇవి మనకి పప్పులో కానీ చారుల్లో కానీ పిల్లలకి స్నాక్స్లా కానీ పెడుతూ ఉండండి, ఇష్టంగా తినగలుగుతారనమాట. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే టేస్టీగా హెల్తీగా ట్రై చేసి పెట్టండి. లొట్టలేసుకుంటూ తినేస్తారు, చాలా బాగుంటాయి. ట్రై చేశాక ఎలా వచ్చాయో కామెంట్స్లో పెట్టండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎప్పుడు చెప్పే విషయమే, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ ఝాన్సీ రాణి.